ఈ రోడ్లో ఇటు కర్ణాటక పోవాలన్నా ఇంపార్టెంట్ జంక్షన్ ఇది. దీన్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకుంటే ఏమైతుందంటే ఒక సంగారెడ్డిలో ఏటీఎం థెఫ్ట్ కానీ మన బీదర్లో ఒక పెద్ద దొంగతనం అయింది. అట్లాంటివి అయినప్పుడు ఏమైతుందంటే ఇట్లాంటి అవుట్ పోస్టులు ఉంటే మనకి చాలా యూజ్ అవుతుంది. సో ఇమీడియట్గా ఇక్కడ ఉన్న పోలీసులు రోడ్డు మీదకి వస్తారు, అని చేస్తారు. ఇది కంప్లీట్గా ఇది ఫుల్ పోలీస్ స్టేషన్ కాదు, ఎందుకంటే ఫుల్ పోలీస్ స్టేషన్ పెద్ద సెటప్ ఉంటుంది, అది కంప్లీట్ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది. దానికి ఆర్థికంగా కూడా శాంక్షన్స్ రావాలి, నిధులు రావాలి. మన దగ్గర నాగల్గిద్ద కానివ్వండి, కల్హేర్ కానివ్వండి, ఇవన్నీ రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి. సో ఉన్న వాటిలలో ఉన్న వనరులలో మనం ఎంత ఎఫెక్టివ్గా చేయొచ్చు అని అంటే ఒక బిల్డింగ్ కట్టాలి, ఒక పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టాలంటే కోటి రూపాయలు రెండు కోట్లు పడుతుంది పడుతుంది, అంత పెద్దగా ఉంటుంది. సో ఉన్న అవుట్ పోస్ట్ని కొద్దిగా స్ట్రెంగ్తన్ చేసుకొని కొంచెం ఫోర్స్ ఇక్కడ పెట్టేసుకుంటే ఏమవుతుందంటే మనకు చాలా వరకు ఈ దొంగతనాలు కానీ ఇట్లాంటివి ఏమన్నా అయినా కూడా పట్టి తొందరగా పట్టుకోవడానికి వీలైతుందని దీన్ని మాడిఫై చేయడం జరిగింది. సో దానికి ఇమీడియట్గా ఎమ్మెల్యే గారిని అడగగానే ఎమ్మెల్యే గారు on the first day ఇమీడియట్గా నేను టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేస్తాను మా సైడ్ నుండి అని చెప్పేసి చెప్పారు. I really thank you sir for arranging the sanctioning the funds. అలాగే ఇంతకుముందు ఎంపీ గారితో మాట్లాడినప్పుడు కూడా ఎంపీ గారు కూడా మేము కూడా వచ్చేసి ఎంపీ ల్యాడ్స్ నిధుల నుండి ఇస్తున్నారు. Sir, I request again in front of everyone to support police department. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ బాగా పనిచేసి బిల్డింగ్స్ మంచిగా ఉండి పోలీస్ స్టాఫ్ ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా ఆ ఏరియాలో దొంగతనాలు తగ్గుతాయి, జనాలు బయట నుండి రావడం అనేది జరుగుతుంది. మనకి హైవే కూడా పెద్దగా వైడనింగ్ అవుతుంది. సో చాలా వరకు మనకి ఈ రోడ్ యాక్సిడెంట్స్ కానివ్వండి, పెట్రోలింగ్ కానివ్వండి, మేజర్గా ఈ ఏరియా ఏంటంటే మనకు బార్డర్ ఏరియా, మొత్తం స్టేట్కే ఇంపార్టెంట్ ఏరియా ఇది. హైదరాబాద్లో ఎవరైనా దొంగతనం చేసి పారిపోవాలన్నా కూడా ఇక్కడ పోలీసులు పట్టుకునే ఛాన్స్ ఉంది, ఎందుకంటే మనకి కర్ణాటకకి మనకి మహారాష్ట్రకి మధ్యలో ఉంటుంది కాబట్టి. So I request honourable M P గారు also to give support to the police department in the form of M P LADS funds. And I request M L A గారు also to take care of police department, especially the buildings. ఎందుకంటే మేము యాజ్ ఎ ఎస్ఐస్ కానివ్వండి, ఎస్పీస్ కానివ్వండి, ఒక టూ ఇయర్స్ ఉంటాము, అటు ఇటు ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటాం. ఇంతకుముందు మా అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్టు ఈ బిల్డింగ్స్ అన్నీ మీ మీరు వచ్చినప్పుడు మంచి కూర్చోడానికి ఒక ప్లేస్ ఉండాలి, మీరు వచ్చినప్పుడు వాటర్ తాగడానికి ఒక ప్లేస్ ఉండాలి, ఒక టాయిలెట్స్ ఉండాలి అన్న ఉద్దేశంతో, ప్రజలకి ఉపయోగపడాలన్న సదుద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తున్నాం. So please accept them and definitely government నుండి ప్రపోజల్స్ పంపించాము. సో అది మనకు శాంక్షన్ అయ్యి కంప్లీట్ బిల్డింగ్ రాగానే అగైన్ ప్రజల దగ్గరే ఉంటుంది మీ పోలీస్ స్టేషన్ అనేది, ప్రజల దగ్గర నుండి దూరం పోయి చేసేది కూడా ఏమి ఉండదు. ఎందుకంటే పోలీస్ స్టేషన్ ఊరు మధ్యలో ఉంటేనే ఆ భయం అనేది ఉంటుంది అందరికీ, అంటే దొంగలకి భయం ఉంటుంది, ప్రజలకు భరోసా ఉంటుంది. సో డెఫినెట్లీ అక్కడ కొత్త బిల్డింగ్ వస్తుంది, ఒక టెంపరీ అరేంజ్మెంట్ లాగా ఇక్కడ చేయడం జరిగింది. So thank you so much sir for gracing this occasion out of your busy schedule. I I expect that you continue to support the police.